శ్రీ దేవి జ్యోతిషాలయం విద్య ఉద్యోగం వ్యాపారం పెళ్లి ఆరోగ్యం నాగదోషం సంతానం రాజకీయం వామాచార దోషం భార్య భర్తల మధ్య గొడవలు అత్తాకోడళ్ల మధ్య గొడవలు ప్రేమించి మోసపోవడం స్త్రీ పురుషుల వశీకరణం ధనం నిలకడలేకపోవడం మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి కేరళ గురువు గారు ఫోన్ నెంబర్ నైన్ జీరో ఫోర్ త్రీ సిక్స్ త్రీ సెవెన్ ఫైవ్ వన్ టూ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం నవంబర్ మాసంలో ఇరవయో తేదీ అనగా బుధవారం తిది ఈ రోజున కుంభరాశి జతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా జరగబోయేది వింటే గనక ఖచ్చితంగా మీ మైండ్ బ్లాంక్ అయిపోతుంది అసలు ఏం జరగబోతుంది ఎటువంటి ఫలితాలు అయితే ఈ రోజున కలగబోతున్నాయో జరిగే శుభ అశుభాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందామో అందుకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూడండి అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది వీడియో గనక మీకు నచ్చినట్లయితే they're gonna call like Chuyandi. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేదాము గతంలో చేసినటువంటి కొన్ని తప్పుల నుంచి పాఠం నేర్చుకోవాలి మీరు మీ తల్లి ఆరోగ్యం విషయంలో అజాగ్రత్తగా వ్యవహరిస్తే అది ఆ తర్వాత పెద్ద సమస్యగా మారిపోతుంది వ్యాపార సంబంధిత సమస్యల గురించి మీరు మీ యొక్క తండ్రి గారితో ఈ రోజు మాట్లాడాల్సి ఉంటుంది రాజకీయాల్లో ముందుకు వారికి పెద్ద పదవులు దక్కుతాయి ఈ రోజు మీ యొక్క శత్రువులు మీకు హాని కలిగించడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు ఉన్న జాగ్రత్త మీ విధులు నెరవేర్చండి రాజకీయ పరిచయాలు వ్యాపారంలో లాభదాయకంగా ఉంటాయి వ్యాపారులు సరుకుల కొరత సమస్యను ఎదుర్కోవచ్చు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు విజయం సాధిస్తారు ఉద్యోగంలో సహోద్యోగుల పనిని కూడా జాగ్రత్తగా చూడండి కుటుంబంలో కోపాన్ని అదుపులో ఉంచుకోండి ప్రేమ మరియు వివాహ జీవితంలో సంబంధాలు చెడిపోవచ్చు సామాజిక స్థాయిలో ఆర్థిక సమస్యలు పనికి ఆటంకం కలిగిస్తాయి ఆటగాళ్లకు కెరియర్ లో మంచి అవకాశాలు లభిస్తాయి సామాజిక సేవలో ఉన్న యువత ప్రభుత్వం నుండి గౌరవం పొందుకోవచ్చో తమ్ముళ్లు మరియు సోదరి మణులు మీకు సాయం చేస్తారో ఈ రోజు మీరు ఆటంకాలను ధైర్యంగా ఎదుర్కోవాలి ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త వహించండి ఇతరుల విషయాల్లో జోక్యం తగదు మంచి చేయబోతే ఈ రోజు చెడు ఎదురు అవుతుంది ఆదాయం వ్యయాలు సంతృప్తికరంగా ఉంటాయి రోజువారీ ఖర్చులు ఉంటాయి వాయిదాల చెల్లింపులో అశ్రద్ద తగదు ప్రణాళికాబద్దంగా పనులు పూర్తి చేయండి ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి ఆశించిన పదవులు దక్కవో బాధ్యతల నుండి తప్పుకుంటారో వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారో ఒక సంబంధం కుదిరే సూచన ఉన్నది జాతక పొంతన ప్రధానము వ్యాపారాలు పురోగతిని సాగుతాయి ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతము కంప్యూటర్ ప్రింటింగ్ రంగాల వారికి పని భారం ఎక్కువ ప్రతి పనిని ఏకాగ్రతతో భక్తితో చేయాలి ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారో వ్యాపారంలో పురోగతి కారణంగా మీ మనసు సంతోషంగా ఉంటుంది మీ ప్రసంగంలో మాధుర్యం ఉంటుంది దాని కారణంగా ప్రజలు మీ పట్ల ఆకర్షితులవుతారు డబ్బు సంబంధిత విషయాలకు అనుకూలమో మీ రోజువారీ కార్యకలాపాల్లో మార్పు చేయాల్సి రావచ్చు మీరు ఒకరితో లావాదేవీలు జరుపుతూ ఆలోచిస్తున్నట్లయితే ఇది మంచి రోజు కాదో అస్సలు చేయొద్దు ఈ రోజు ప్రయాణాల కారణంగా కొన్ని కార్యక్రమాలు వాయిదా వేయాల్సి ఉంటుంది సాయంత్రం మీ తల్లి కోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తారో కుటుంబ సభ్యులు అందరూ మీకు మద్దతు ఇస్తారో సన్నిహితులతో సమయం గడిపే అవకాశం కనిపిస్తుంది సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి థ్యాంక్ యూ